ఆధ్యాత్మిక.
ఆధ్యాత్మిక.
శాస్త్రము.
మళ్ళీ చెప్పు, ఆధ్యాత్మిక.
ఆధ్యాత్మిక శాస్త్రము.
అలా కాదు, నేను అన్నట్టాను ఆధ్యాత్మిక.
ఆధ్యాత్మిక శాస్త్రము.
నీకు వస్తలేదు, మళ్ళీ బాగా ప్రాక్టీస్ చేద్దాం మనము. భగవద్గీత.
భగవద్గీత.
మళ్ళీ అను, భగవద్గీత.
భగవద్గీత
ఓ ఆనంద శాస్త్రము.
ఆనంద శాస్త్రము.
ఓ ఆనంద శాస్త్రము.
ఓ ఆనంద శాస్త్రము.
భగవద్గీత.
భగవద్గీత
ఒక మానసిక వికాస శాస్త్రము.
మానసిక విశాఖ శాస్త్రము.
నాకు వస్తలేదు. మానసిక
మానసిక
వికాస.
విశాఖ.
విశాఖ కాదు, వికాస.
విశాఖ.
విశాఖ కాదు నాయన, వికాస.
విశాఖ.
మళ్ళీ.